అందరికీ నమస్తే, అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? నేనైతే సూపర్ ఉన్నా. Welcome back to my channel Shivani Ravula two six zero three. ఎవరైనా subscribe చేసుకోకపోతే మాత్రం పక్కా subscribe చేసుకోండి. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మా honey papa మా శివప్రియ అయితే వాళ్ళ ఇంటికైతే పోతుర్రు. ఇంకా ఇప్పుడు సంక్రాంతి హాలిడేస్ అయితే అయిపోయినాయి, నేను పోయి దించేసి రావాలి. ఏడుస్తుర్రు, లేపు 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 లేపు, ఏడుస్తుంది, ఏడుస్తూనే ఉంది. ఏడవకు ఏడవకు పోదంట. ఇంకా వీళ్ళతోటి వస్తే ఇదే బాధ. వచ్చిర్రంటే ఇంకా ఉంటారు ఉంటారు ఉంటారు. పోయేటప్పుడు మాత్రం ఇద్దరు అక్క చెల్లెలు ఇద్దరు ఏడుస్తారు, పోను పోను అని. కానీ తప్పదు. చాలా బాగుంటుంది వీళ్ళిద్దరితోని. ఏడవకు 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 ఏడవకు. నేను మళ్ళీ వచ్చి తీసుకొస్తా. ఏడవకు. స్కూలుకు పోవా నువ్వు? స్కూలుకు పోవా? ఏడవకు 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 నానా, ఏడవకు ఏడవకు. మా అక్క రాకున్నా అన్నీ ముగ్గురికి సమానంగా పంపిస్తుంది. నిన్న గులాబ్ జాములు చేసింది, నాకేమో ఒక రెండు వస్తుందంట, మా పెద్దక్కకి మా చిన్నక్కకే పంపిస్తుందంట. ఎందుకు మమ్మీ నాకంటే నీకు దగ్గులేస్తుంది వద్దు అని అంటుంది. ఇది న్యాయమేనా చెప్పండి మీరే? చిన్నోళ్ళు ఎప్పుడైనా తగ్గుండాలిగా, అణిగి మణిగి ఉండాలి కదా మమ్మీ. ఓ మా అక్క బిడ్డనైతే మన్ ఏడుస్తూనే ఉంది మా అని పాపనైతే. అని ఏడవకు, నువ్వెంత ఏడ్చినా మీ ఇంటికి పోవాల్సిందే అంతే. ఏడవకు ఏడవకు నానా, ఏడవకు నానా, బంగారం కదా, ఏడవకు. కళ్ళు చూడు దో, ఏడవకు. దగ్గర అయితే ఒక బేకరీ ఉంటుంది. ఆ బేకరీలో వాళ్ళకి ఏమైనా ఒకటి తినడానికి తెప్పిస్తాం. ఇప్పించి తీసుకొని పోతాయి. హాయ్ చెప్పు. వీళ్ళు ఏం కావాలి? పైన బిస్కెట్ తీసుకుంటావా? పైన బిస్కెట్ ప్యాకెట్ ఇవ్వరా? చాలా నీకు అంతేనా?
చాలు అంతే. ఇంకేం చాలు ఇంకా.
చాలా ఏడవద్దు. అమ్మ ఏంది మమ్మీ. ఇద్దరండి సమ్మర్ హాలిడేస్లో, సరేనా?
మమ్మీ పంపించకుంటే అన్నయ్య వస్తాడు.
మిమ్మల్ని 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 ఏడికైనా తీసుకొని పోతా, సరేనా? ఇక ఇంతసేపు అక్కే చెల్లి ఏడ్చింది, ఇప్పుడు అక్క కూడా ఏడుస్తుంది. ఏడవకు నానా, ఏడవకు. ఇగో నేను బ్యాగ్లో మీకు తినిపి తినేటివి అన్నీ ఇప్పించిన, తినండి సరేనా? మంచిగా స్కూల్కి పోండి, ఏడవకండి సరేనా? మీ మమ్మీతో దెబ్బలు తినకండి సరేనా?
చెప్పిన పని చేయరు.
పప్పి ఈ పప్పి నువ్వు అక్క యాభై, నువ్వు యాభై తీసుకోరే.
బాయ్ చెప్పు.
బాయ్.
పోతున్నా. ఈసారి మా పండుగ వస్తుండు నాతో పాటు. ఏడు తాత ఎన్ని పైసలు ఇచ్చిండు నాన్న నీకు?
పాప అయితే మంచిగా వండుకుందనమాట. ఇక ఆటో ఎక్కగానే కొద్దిసేపటికి.
ఇగో ఈడ లగేజ్ ఇలా దించి పోవాలి. ఏ ఏ టైం అయితే తెలియదు. ఇప్పుడైతే ఆల్మోస్ట్ ఫైవ్ అవుతుంది. దించి పోతాం. వాళ్ళ డాడీ ఇంకా వస్తూనే ఉండు, ఏడుండే ఏమో. ఈడ వెయిట్ చేస్తున్నాం.
పాపకి శివప్రియకి పానీపూరి కావాలంటే ఇక పానీపూరి బండి దగ్గరికి అయితే తీసుకొచ్చి పానీపూరి అయితే తినిపిస్తున్నా. ఎప్పుడు స్వీట్ పూరే తింటారు.
మంచిగా చదువుకో సరేనా? నాకు పెట్టిస్తాను. బాయ్.
పండుగ వెనకాల కూర్చుని నేనేమో ముందు కూర్చున్నా. మా పండుగ ఫస్ట్ టైం ఎక్స్కలేటర్ ఇక్కడ.
ఏం తింటావు? ఏం తినిపించాలి నీకు?
పానీపూరి కాదు కాదు,
ఆ, ఏం కావాలి
అరే పావు బజ్జీ.
చెప్పు. అయితే బస్ ఎక్కినాం అనమాట. ఫుల్ రష్, అసలు నించోడానికి కూడా ప్లేస్ లేదనమాట. పట్టుకొని పట్టుకొని నా చేతులన్నీ ఎర్రగైనాయి అని చెప్తున్నా మా పండుగాడు.
బస్సు దిగగానే ఇక నేను మా పండుగాడు అయితే ఫాస్ట్ ఫుడ్ దగ్గరికి పోయి చికెన్ ఫ్రైడ్ రైస్ అయితే ఆర్డర్ చేసుకున్నాం అనమాట. స్పైసీ అయితే అంత లేదు. ఇంకా దాని తర్వాత స్వీట్ అయితే కొనుక్కొని తినే.
నేను మా పండుగాడైతే ఇంటికైతే పోతున్నాం అనమాట. మా బావ కాల్ చేసి వస్తాడు. మా స్వీ తినడం అయిపోలే ఇంకా. మా మమ్మ అప్పుడే కాల్ చేసి చెప్పింది, బయట ఏం తినకండి, బియ్యం పెట్టినా కూర ఇట్లా వండినా అని చెప్తే మనం వింటామా? అస్సలు తినం. కుక్కతో ఒక ఎంత సీదా చేసినా అది వంకరనే అవుతుందిగా, మేము కూడా అంతే. అదే మాట్లాడుకుంటూ పోతున్నాం అనమాట. తిన్నది అరగాలి, కొంచెం టైం పాస్ అవుతుంది అని చెప్పి ఇక నడుచుకుంటూ అయితే పోతున్నాం. మా ప్రేమ ఫిఫ్టీన్ రూపీస్ ఏమో మిగిలితే వాళ్ళ చెల్లెకి డైరీ మిల్క్ చాక్లెట్ తీసుకుంటుండ అన్న ప్రేమ. మా అక్కలు ఉన్నారు, ఇద్దరు అక్కలు, ఏమి ఇటుకిలేరు, ఏమి ఇప్పారు నాకైతే. పండు మీ చెల్లెకి ఏం తీసుకున్నావురా? వాళ్ళ చెల్లెకి చాక్లెట్ తీసుకుండు, నాకేమైనా ఇప్పిరా అంటే ఏమి ఇప్పాడు.
Dairy Milk.
అయితే ఒక ట్విస్ట్ ఏంటంటే, నాకు మా డాడీ మా పండుకి నిన్న హండ్రెడ్ రూపీస్ ఇచ్చిండు అనమాట, ఏమైనా కొనుక్కో అని. హండ్రెడ్ రూపీస్ వాడు మా మమ్మీకి ఇస్తే మా మమ్మీ ఏం చేసింది, లేదు శివనక్క దగ్గర పెట్టు దాచి పెడుతుంది అంటే, మేము పోయేటప్పుడు హండ్రెడ్ రూపీస్ తీసుకొని పోయినా. అయితే ఫాస్ట్ ఫుడ్ తిందామంటే ఆ తిందాం అన్నాడు. సరే తిందామని చెప్పి తిన్నాం. తిన్న తర్వాత నీకు విషయం చెప్పాలి అంటే ఏంది చెప్పంటే, ఈ ఫాస్ట్ ఫుడ్ పైసలు నీవే అని చెప్పిన. పండు ఇప్పుడు ఏంది నీ పరిస్థితి, ఏమనుకున్నావు చెప్పు? మోయే మోయే ఆయన డబ్బులను అస్సలు అనుకోలేడు. నడుచుకుంటా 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 అయితే మా ఇంటికి అయితే వచ్చినాం. ఫుల్ టైం పాస్ చేసినాం, ఫుల్ టైం పాస్ చేసినాం.
రెండు కిలోమీటర్లు నడిపించింది.
నవ్వుకుంటూ చేసుకుంటూ అందరి మీద కామెంట్ చేసుకుంటూ అయితే ఇద్దరం అయితే దవ్వ నడుచుకుంటూ అయితే వచ్చేసినాం. ఏదా?